Tribanadhari Barbarik movie గురించి చూసినట్టయితే డాక్టర్ శ్యామ్ కత్తు పేరున్నటువంటి సైకాట్రిస్ట్ అనమాట. ఈ యొక్క పాత్రలో సత్యరాజ్ గారు అయితే నటించడం జరిగింది. అయితే ఒక ప్రమాదంలో ఆయన కొడుకు కోడలైతే చనిపోవడంతో వారి యొక్క మనవరాలు నిధిని అయితే ఆయన బాధ్యతగా తానే చూసుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు అనమాట. ఎవరు? సత్యరాజు. అయితే ఆగస్టు 15 ఏమైంది, నిధి కిడ్నాప్ గురవుతారు అనమాట. ఇక మనవరాలి జాడ కోసం పోలీసులను ఆశ్రయిస్తాడు శ్యామ్. ఇక ఇన్స్పెక్టర్ గారు ఏం చేస్తారంటే కానిస్టేబుల్ చంద్రం అంటే సత్యం రాజేష్కు ఈ యొక్క కేసును అయితే అప్పగిస్తాడనమాట. సో ఇదొక కోణం. ఇంకోవైపు ఏంటంటే రామ్ అనేట ఆయన వశిష్ట విదేశాలకు వెళ్ళి స్థిరపడాలని, తల్లిని బాగా చూసుకోవాలని కలలు కంటా ఉంటాడు అనమాట. సో అయితే ఆర్థిక పరిస్థితి సహకరించదనమాట ఆయనకి. అప్పుడు అతని స్నేహితుడు హైదరాబాద్ నగరంలో ఒక ప్రాంతానికి డాన్గా ఉన్న వాకిలి పద్మ మేనల్లుడైనటువంటి దేవ్ చెడు వ్యసనాలకు అలవాటు పడి అప్పుల పాలవుతాడు అనమాట. సో ఇక కష్టాలు తీయడానికి రామ్ దేవ్ కలిసి అడ్డదారిలో డబ్బు సంపాదించుకుంటా ఉంటారు. సో దానికోసం వారేం చేశారు, తప్పిపోయిన నిధి ఏమైంది, మనవరాలి కోసం శ్యామ్ ఏం చేశాడు, నిధి మిస్సింగ్కు రామ్ దేవ్కు మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి, ఈ కథకైతే బార్బరీకుడికి మరి సంబంధం ఏంటి, సో టైటిల్కి దీనికి ఏం సంబంధం సినిమాకి అన్నదే మిగతా స్టోరీ అనమాట. సో ఇక బార్బరీకుడు త్రికోణాలతో కురుక్షేత్రంను ఆపగలడని, ఆయన దగ్గర ఉండే మూడు బాణాలకు ఒక్కో ప్రత్యేకత ఉంటుందని వాటిని తెలియజేస్తూ ఆసక్తికరంగా కథనైతే ప్రారంభించాడు దర్శకుడు. అలాగని ఇది మైథలాజికల్ సినిమా అయితే కాదు. కీలక పాత్రధారికి బార్బరీకుడు అనే క్యారెక్టర్ను ప్రేరణగా తీసుకున్నారనమాట జస్ట్. ఇక ఆ తర్వాత తాత మనవరాలి స్టోరీలోకి తీసుకెళ్లాడు. ఇక ఫస్ట్ హాఫ్ వేగంగా ఉంటుందన్నమాట. సో ఇంటర్వెల్ ట్విస్ట్ మొత్తం సూపర్ నైలా ఉంటుంది. ఇక ఇంటర్వెల్ తర్వాత కానిస్టేబుల్ సాయంతో సత్యరాజ్ అయితే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టినప్పటి నుంచి కథలో సంఘర్షణ మరింత ఆసక్తి అయితే ఉంటాయన్నమాట. కానీ సెకండ్ హాఫ్ అయితే చాలా స్లోగా అనిపిస్తుంది. కథ అక్కడక్కడే తిరుగుతున్న భావన కలుగుతుందన్నమాట. ఇక కేసును ఛేదించే క్రమంలో బార్బరీకుడు ఏం చేశాడనేది ఇక్కడ సత్యరాజ్ పాత్రకు లింక్ చేయడం అనేది చాలా ఆసక్తిగా కలిగిస్తుందన్నమాట. ఇక క్లైమాక్స్ ట్విస్టులు అలరిస్తాయి. ఇక పరిస్థితుల వల్ల మనుషుల్లో ఎలాంటి మార్పులు వస్తాయో ఈ కథలో చెప్పారనమాట. సో రాముడి వేషంలో రావణుడిలా మన చుట్టూ ఉన్న వాళ్ళని ఎలా కనిపెట్టాలి అంటూ అమ్మాయిలకు సందేశం ఇచ్చారనమాట. సో అయితే ఉదయభాను దేవ్ సన్నివేశాల్లో చాలా చోట్ల లాజిక్స్ అయితే మిస్ అయ్యి చాలా తక్కువ టైంలో ఉంటుందన్నమాట ఉదయభాను లేడీ డాన్గా. సో మొత్తానికైతే సినిమా అయితే చూడొచ్చు ఒకసారి చెప్పాలి. సో మాటలు అయితే బాగున్నాయి. ఇక టైటిల్ ట్రైలర్ చూసి సోషియా ఫ్యాంటసీ అంశాలు ఉంటాయని ఆశిస్తే మాత్రం వారు నిరాశ చెందాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక రివెంజ్ డ్రామాలు ఇష్టపడే వారికైతే ఈ సినిమా సూపర్గా ఉంటుంది. మొత్తానికైతే ఈ సినిమా రివెంజ్ డ్రామా అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఫ్యామిలీతో కూడా వెళ్ళి ఈ మూవీ చూడొచ్చు అనమాట.